Hi friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ కంపెనీలన్నీ తమ ఉత్పత్తులను మన దేశంలో విడుదల చేస్తాయి. వివిధ మోడళ్లు, ఆధునిక సాంకేతికతతో రూపొందించిన ఇలాంటి కార్లకు కస్టమర్ల ఆదరణ ఎప్పుడూ ఉంటుంది. కొన్ని బ్రాండ్ల కార్లు మాత్రం మన మదిలో చిరస్థాయిగా నిలిచే ఉంటాయి. అలాంటి వాటిలో honda ఒకటి. ఈ కంపెనీ నుంచి ఎన్నో ఐకానిక్ కార్లు విడుదలయ్యాయి. భారతీయుల మన్ననలు పొంది మార్కెట్లో మంచి స్థానం ఏర్పరచుకున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా Honda City Apex edition car విడుదలైంది. దాని ప్రత్యేకతలను మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మన దేశంలో సిటీ, అమేజ్, ఎలివేట్ అనే మూడు రకాల కార్లను honda కంపెనీ విక్రయిస్తోంది. అయితే వీటి అమ్మకాలు మాత్రం అనుకున్నంత ఆశాజనకంగా లేవు. దీంతో మార్కెట్లో విక్రయాలు పెంచుకునేందుకు కంపెనీ నిరంతరం అనేక ప్రయత్నాలు చేస్తోంది. దానిలో భాగంగానే Honda సిటీ అపెక్స్ ఎడిషన్ ను విడుదల చేసింది. Honda సిటీ అపెక్స్ ను చూడగానే ఆకట్టుకునేలా మంచి లుక్ తో తీర్చిదిద్దారు. కొన్ని ఫీచర్లను అప్గ్రేడ్ చేశారు. కస్టమర్లను ఆకర్షించే ఆరు రకాల రంగుల్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. వి, విఎక్స్ అనే రెండు రకాల వేరియంట్లలో Honda సిటీ అపెక్స్ ఎడిషన్ విడుదలైంది. సాధారణ మోడల్ కంటే భిన్నంగా చూపించడానికి కొన్ని చర్యలు తీసుకున్నారు. సైడ్ ఫెండర్, టైల్ గేట్ పై అపెక్స్ ఎడిషన్ అని ప్రత్యేకంగా బ్యాడ్జ్ డిజైన్ చేశారు. ఇంటీరియర్ ను గోధుమ రంగులో తీర్చిదిద్దారు. సీటు బ్యాక్ రెస్ట్ పై అపెక్స్ ఎడిషన్ ఎంబోస్ వేశారు. కుషన్లపై కూడా ఇలాంటి బ్రాండింగ్ ఉంది. డాష్ బోర్డ్, డోర్ క్లాడ్లు, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పై soft touch finishing, multi colour ambient lighting ఆకట్టుకుంటుంది. ఫీచర్స్, భద్రత విషయాలకు వస్తే దాని సాధారణ మోడల్ మాదిరిగానే ఉంటాయి. 8 inches touch screen, wireless phone charger, single pane sun roof, semi digital instrument cluster తదితర ఫీచర్స్ బాగున్నాయి. అలాగే సిటీ సెడాన్ కారులో మాదిరిగానే సేఫ్టీ ఏర్పాటు చేశారు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, electronic stability control, tyre pressure monitoring system, ADAS వంటి వాటిని స్టాండర్డ్ గా ఇచ్చారు. ఇక Honda City Apex edition power train విషయానికి వస్తే 1.5 litre naturally aspirated petrol engine అమర్చారు. దీని నుంచి 121 PS power, 145 newton metre torque విడుదలవుతుంది. ఈ కారు 13.30 లక్షల నుంచి 15.62 లక్షల వరకు అందుబాటులో ఉంది.